మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ఈ దినము ఒక చక్కని సందేశముతో మీ ముందుకు రావడానికి పరిశుద్ధాత్మ దేవుడు మమ్మల్ని ఎంతగానో ప్రేరేపణ చేస్తున్నాడు. ఈ దినాన ఒక చక్కని సందేశాన్ని నేను మీకు తెలియజేస్తున్నాను. మూడు భారాలు భరించే క్రైస్తవులుగా మనం ఉండాలి అనే అంశం మీద మన వాక్యాన్ని ధ్యానం చేద్దాం. మొదటిగా అపోస్తులైనటువంటి పౌలు గలతీ సంఘానికి రాస్తూ 6వ అధ్యాయము 5వ వచనంలో ఒక శ్రేష్టమైన మాట రాయబడి ఉంది. చదువుకుందాం.
ప్రతివాడును తన బరువు తానే భరించుకొనవలెను గదా.
ప్రతి వాడును తన బరువు తానే భరించుకొనవలెను కదా. మానవుడికి రెండు రకాలైనటువంటి పరిస్థితులు ఉంటాయి. ఒకటి శరీర సంబంధమైనటువంటి భారము, రెండు ఆత్మ సంబంధమైనటువంటి భారం. మొదటగా శరీర సంబంధమైన భారం గురించి ఆలోచన చేస్తే శరీరానికి అనేక భారాలు వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక రోగం అనుకోండి, వచ్చిందనుకోండి, నా రోగాన్ని ఇతరులు భరించలేరు. ప్రార్థన చేయొచ్చు, సహకరించవచ్చు, మరి ఇంకేమైనా చేయొచ్చు, అంతేగాని నా భారాన్ని వారు భరించలేరు. కనుక ప్రతివాడు తన బరువు తానే భరించుకున్నాడు కదా. ఇతరుల మీద ఆధారపడకుండా, ఇతరుల మీద మరి సహాయం కొరకు ఆధారపడకుండా దేవుడు ఏ స్థితిలో నిన్ను పెట్టాడో ఆ స్థితిలోనే సంతృప్తి కలిగి ఉండాలని మరి పౌలు గారు మాట్లాడుతున్నారు. నేను ఏ స్థితిలో ఉన్నానో సంతృప్తి కలిగి నేర్చుకునుచున్నాను అన్నాడు ఆయన. దీన స్థితి ఉండనెరుగుదును, సంపన్న స్థితి నందు ఉండనెరుగుదును. అన్ని విషయాలలో క్రైస్తవుడు మరి అన్ని విషయాల్లో సరిపోయిన వాడుగా కనబడాలి. దీనస్థిత, సంపన్న స్థిత, లేమిలోను అన్నిట్లో కూడా సరిపోయిన వాడుగా, తృప్తి కలిగిన వాడుగా మనం ఉండాలని ఆత్మదేవుడు మనకు నేర్పిస్తున్నాడు. మరి దావీదు ఒక శ్రేష్టమైన మాట రాయించాడు. 131వ దావీదు కీర్తన 1-2 వచనాల్లో అక్కడ ఒక అమూల్యమైన మాట రాయబడి ఉంది. దేవునికి స్తోత్రం కలుగు. చదవండి ఒకసారి ఆ మాట.
యెహోవా, నా హృదయము అహంకారము గలది కాదు.
యెహోవా, నా హృదయము అహంకారము గలది కాదు.
కాదు. నా కన్నులు మీద చూచినవి కావు.
నా కన్నులు మీద చూచినవి కావు.
నాకు అందని వాటి యందైనను,
నాకు అందని వాటి ఎందైనను. ఈ విషయం చాలా జాగ్రత్తగా మనము ఆలోచన చేయాలి. నాకు అందని వాటి ఎందైనను, గొప్ప వాటి ఎందైనను నేను అభ్యాసము చేసుకునట్లేదు.
గొప్ప వాటి యందైనను నేను అభ్యాసము చేసుకొనుట లేదు.
నాకు అందని వాటి ఏందైనను, గొప్ప వాటి అందైనను నేను అభ్యాసం చేసుకున్నట్లేదు. ఏ స్థితిలో దేవుడు నిన్ను పెట్టాడో ఆ స్థితిలోనే సంతృప్తి కలిగి జీవించాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక కారు దేవుడు ఇచ్చాడు అనుకోండి, రెండో కారు కొరకు ఆశించవద్దు. స్కూటర్ ఇచ్చాడు అనుకోండి, కారుకు కొరకు ఆశించవద్దు. ఏ స్థితిలో దేవుడు ఇచ్చాడో ఆ స్థితిలోనే సంతృప్తి కలిగి నేర్చుకోండి, తృప్తి కలిగి పరిచర్య చేయండి. లేని వాటిని ఆశించవద్దు, ఉన్నదాన్ని కోరుకోవద్దు. ఏ స్థితిలో దేవుడు నిన్ను పెట్టాడో అదే స్థితిలో నిన్ను పెట్టిన దేవుణ్ణి, నిన్ను సృష్టించిన దేవుణ్ణి, నిన్ను పుట్టించిన దేవుణ్ణి ఆరాధించడానికి నీవు నేను బద్ధులమై ఉన్నాం. మొట్టమొదటిగా మనం నేర్చుకోవాల్సిన మహాసత్యం ఏందనంటే, తన బరువు తానే భరించుకోవాలి, తన భారాన్ని తానే భరించాలి. భరించుకుంటూ ఇంకొక విషయం కూడా అక్కడ గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 2వ వచనంలో మరొక మాట రాయబడి ఉంది. ఒకసారి ఆ మాటను చదువుకుందాం. గలతీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 2వ మాట.
ఒకని భారములనొకడు భరించి
క్రైస్తవుడు ఎలా ఉండాలంటే ఒకని భారాన్ని ఒకడు భరించి,
ఇలాగ క్రీస్తు నియమమును
ఒకని భారాన్ని ఒకని భరించి ఇలాగ క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చాలి.
పూర్తిగా నెరవేర్చుడి.
రెండో భారం ఏంటంటే తన భారాన్ని తనే భరించుకుంటూ ఇతరులని భారాన్ని భరించే క్రైస్తవులుగా మనం ఉండాలి. నీ సహోదరుడు ఇబ్బందుల్లో ఉన్నాడు, కష్టాల్లో ఉన్నాడు, శ్రమల్లో ఉన్నాడు, వేదనలో ఉన్నాడు. నీవు నీ భారాన్ని నీవు భరించుకుంటూ మరి ఇతరుల భారాన్ని భరించే క్రైస్తవుడుగా నీవు వెళ్ళాలి. నీకు ఎన్ని బాధలు ఉండొచ్చు, కష్టం వేదన ఉండొచ్చు, దాన్ని అలాగే హృదయంతరంలో దాచుకొని ఇతరులకి సహాయం చేసేవారిగా, ఇతరుల భారాన్ని భరించే క్రైస్తవుడుగా నీవు ఉండాలని యేసుక్రీస్తు ప్రభు క్రైస్తవులుగా మనకు ఈ సత్యాన్ని నేర్పించాడు. ఆయనది ఆదరించగలిగినటువంటి మనస్సు, ఇతరుల పట్ల జాలి చూపించగలిగిన మనస్సు, నా యేసయ్య మనస్సు. థెస్సలొనీక పత్రిక అంటాడు, ఒకరినొకడు ఆదరించుకునుడి అని రాయబడింది. ఈ ఆదరణ కొరకు యేసుక్రీస్తు నేను నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. ఒకరినొకరు ఆదరించుకోండి, ఒకరినొకరు ప్రేమించుకోండి, ఒకరినొకరు గౌరవించుకోండి, ఒకరినొకరు బలపరుచుకోండి. ఇలాగ చేస్తే క్రీస్తు నియమాన్ని లోకానికి చాటి చెప్పండి, ప్రపంచానికి చూపించండి ప్రేమను. యేసుక్రీస్తు ప్రేమను ప్రపంచానికి చూపించడానికి యేసుక్రీస్తు ప్రభువు కొన్ని వేల సంవత్సరాల క్రిందట మానవ రూపం ధరించి ఈ లోకానికి వచ్చి 33.5 సంవత్సరం జీవించి యేసుక్రీస్తు తన ప్రేమను లోకానికి చాటు చెప్పాడు. ఈ బాధ్యతను దేవుడు మనకు అప్పగించి ఉన్నాడు. నా ప్రియమైన దేవుని సంగమా, కొరింథీయులు రాసినటువంటి రెండో పత్రికలో పౌలు గారు మరొక శ్రేష్టమైన మాట అక్కడ రాయించాడు. కొరింథీయులు రాసినటువంటి రెండో పత్రిక 1వ అధ్యాయము 4వ వచనం.
దేవుడు మమ్మును ఏ ఆదరణతో
దేవుడు మమ్మను ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో ఆ ఆదరణతో ఎట్టి శ్రమలలో ఉన్నవారినైనను ఆదరించుటకు శక్తి గలవాడుగా క్రైస్తవుడు ఉండాలి.
ఆదరించుచున్నాడో ఆ ఆదరణతో ఎట్టి శ్రమలలో ఉన్నవారినైనను ఆదరించుటకు శక్తి గలవారమగునట్లు.
ఎలాంటి శక్తి గలవాడు ఉన్నట్లు? ఎట్టి శ్రమలో ఉన్నవారినైనను నీవు ఆదరించాలి, ఆదరించేవాడుగా నీవు ఉండాలి. అయితే అక్కడ అంటాడు ఆయన, ఆయన మా శ్రమ అంతటిలో మమ్మను ఆదరించుచున్నాడు. ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్న దేవుని బిడ్డ, నీ శ్రమ అంతటిలో నిన్ను ఆదరించడానికి నా దేవుడు నీకు సమీపంగా ఉన్నాడు. నీ విశ్వసిస్తే ఆయన నీ లోపలికి వస్తాడు. అధైర్యపడవద్దు, దిగులు చెందవద్దు, భయపడవద్దు. యేసయ్యా అని పిలిస్తే ఆయన దగ్గరకు వస్తాడు. నువ్వు ఏ బాధలో ఉన్నావో, ఏ వేదనలో ఉన్నావో, ఏ కష్టాల్లో ఉన్నావో ఆయన నీ హృదయంలోకి ఆహ్వానించు. నీ కష్టాన్ని నా దేవుడు తొలగిస్తాడు, నీ వేదనను దేవుడు తొలగిస్తాడు, నీకు నిత్య జీవాన్ని ఇస్తాడు, నీకు సత్యాన్ని బోధిస్తాడు, స్వర్గాన్ని కూడా నీకు దేవుడు అనుగ్రహించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. వాక్యంలో రాయబడినటువంటి ప్రకారము ఎట్టి ఆదరణతో దేవుడు మమ్మను ఆదరించునో అట్టి ఆదరణతో శక్తి గలవారగునట్లు ఆయన మా శ్రమ అంతటిలో మమ్మను ఆదరించుచున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇతరుల భారాలు భరించేటువంటి క్రైస్తవుడుగా నీవు కనబడాలని, నేను కనబడాలని దేవుడు తన విలువైన రక్షణను దేవుడు మనకు అనుగ్రహించాడు. ఇక మూడో భారాన్ని గురించి నేను క్లుప్తంగా చెప్పబోతున్నాను. కొరింథీయులు రాసినటువంటి మొదటి పత్రిక 9వ అధ్యాయము 16వ వచనం. కొరింథీయులు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయము 16వ వచనం.
నేను సువార్తను ప్రకటించుచున్నను,
నేను సువార్తను ప్రకటించుచున్నాను.
నాకు అతిశయ కారణము లేదు. సువార్తను ప్రకటింపవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది.
ఎస్, సువార్తను ప్రకటించవలసిన భారము క్రైస్తవులుగా నీ మీద, నా మీద, మనందరి మీద మోపబడి ఉంది. ఇది ఎవరు భారం అంటే ఇది యేసుక్రీస్తు భారం. యేసుక్రీస్తులో ఉన్నటువంటి వేదన. ఆయన ఈ లోకానికి వచ్చాడు, మనుషులందరికీ సత్యాన్ని బోధించాడు, మనుషులందరికీ నీతిని బోధించాడు, మనుషులందరికీ పరలోక రాజ్యాన్ని గురించి ఆయన బోధించాడు. ఈరోజు ఆయన ఈ బాధ్యతను క్రైస్తవులుగా, విశ్వాసిగా, దైవజనులుగా నీకు నాకు దేవుడు ఈ భారాన్ని పెట్టాడు. నీవు నేను యేసుక్రీస్తు భారాన్ని లోకానికి చాటి చెప్పాలి. ఈ లోకానికి యేసుక్రీస్తు భారాన్ని పరిచయం చేయాలి. ఈ భారాన్ని దేవుడు మనకు అప్పగించుకున్నాడు. ఈ భారాన్ని కూడా మనమే భరించాలి, మనమే భరించాలి.
వాక్యంలో రాయబడింది, మత్తయి సువార్త 28:19 అంటాడు, కాబట్టి మీరు సర్వలోకానికి వెళ్ళండి అన్నాడు. ఏమన్నాడు యేసుక్రీస్తు ప్రభువుల వారు? మీరు సర్వలోకానికి వెళ్ళండి. శిష్యులకు చెప్తూ మాట్లాడుతున్నటువంటి మాట అది. మీరు 28:19లో మీరు సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. కాబట్టి దేవుడు ఈ భారాన్ని క్రైస్తవులుగా మన మీద పెట్టాడు. ఈ భారాన్ని మనం ఖచ్చితంగా మోయాలి. నశించిన దాన్ని వెతకి రక్షించడానికే యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. మనం రక్షించాడు. లోకంలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోకి దేవుడు మనల్ని పిలిచాడు. ఎందుకో తెలుసా? నీవు నేను అన్ని జనుల్లో తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువుని పరిచయం చేయాలి. దేవునికి స్తోత్రం కలుగుగాక. పౌలు గొప్ప మాట అన్నాడు అక్కడ. గలతీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 15వ వచనం. ఇది నాకు చాలా ఇష్టమైనటువంటి మాట. పౌలు గారు మాట్లాడుతున్నాడు. 1వ అధ్యాయము 15వ వచనం.
అయినను
అయినను, ఆయన అంటున్న మాట, అయినను తల్లి గర్భమందు, ఎప్పుడంట?
తల్లి గర్భమునందు పడినది మొదలుకొని,
తల్లి గర్భమందు పడినది మొదలుకొని నన్ను ఆ దేవుడు లేక నా దేవుడు ప్రత్యేకపరిచాడు.
నన్ను ప్రత్యేకపరిచి,
ఎందుకని? ఎందుకు ప్రత్యేకపరిచాడు దేవుడు?
తన కృపచేత నన్ను పిలిచిన దేవుడు.
తన కృపచేత నన్ను పిలిచాడు. మొదటగా ఏమో ప్రత్యేకపరిచాడు. ఎక్కడ? లోకములో నుండి నిన్ను దేవుడు ప్రత్యేకపరిచాడు. రెండోది పిలుచుకున్నాడు. ప్రత్యేకపరిచాడు, పిలుచుకున్నాడు. ఎందుకొరకు?
నేను
ఎందుకొరకు దేవుడు పిలుచుకున్నాడు నిన్ను? ఎందుకొరకు దేవుడు నిన్ను ప్రత్యేకించుకున్నాడు? నీవు నేను చేయాల్సిన పని ఒకటి ఉంది. ఆ పని యేసుక్రీస్తు భారము. యేసుక్రీస్తు భారం భరించే క్రైస్తవులుగా మనం ఉండాలి. ఆ భారం ఏంటో ఇక్కడ కింద రాస్తున్నాడు ఆయన.
నేను అన్యజనులలో
నేను, నీవు, నేను, మనకు దేవుడిచ్చిన బాధ్యత భారము ఏంటనంటే, మనము అన్యజనులలో ప్రభువును ఎరగనటువంటి వారికి, యేసుక్రీస్తు తెలియనటువంటి వారికి, ఇక మారుమూల ప్రాంతాలలో, అడవి ప్రాంతాలలో, పట్టణాల్లో, అనేక చోట్ల యేసుక్రీస్తుని ఎరగనటువంటి ప్రజలు ఇంకా నశించిపోతున్నారండి.
తన కుమారుని
వాళ్ళ దగ్గరికి వెళ్ళి యేసుక్రీస్తు భారాన్ని పరిచయం చేయడానికి సృష్టికర్త అయిన దేవుని యొక్క కుమారుడిని అక్కడ రాస్తాడు. నేను అన్యజనులలో తన కుమారుడిని ప్రకటించవలనని ఆయనను నాయందు బయలుపరచను అనుగ్రహించినప్పుడు
అన్యజనులలో తన కుమారుని ప్రకటింపవలనని ఆయనను నాయందు బయలుపరపననుగ్రహించినప్పుడు మనుష్య మాత్రులలో నేను సంప్రదింపలేదు.
ఎస్, దేవునికి స్తోత్రం కలుగును. ఈ మూడో భారము ఇది యేసుక్రీస్తు భారం అండి. ఈ భారాన్ని ఖచ్చితంగా దేవుడు మన మీద పెట్టి ఉన్నాడు. ప్రియ సంగమా, మొట్టమొదటిగా నీ భారాన్ని నువ్వు భరించుకుంటూ ఉండాలి.
నువ్వు ఏ స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో సంతృప్తి కలిగి నేర్చుకునొచ్చు. అలాగే ఉండి ఇతరుల భారాన్ని భరించేటువంటి క్రైస్తవుడుగా నీవు ఉండాలి. మూడో భారం యేసుక్రీస్తు భారం. సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. ఈ రోజుల్లో మనిషికి నెమ్మది లేదు, మానవుడికి సమాధానం లేదు, నెమ్మది కరువైపోన్నాడు, సమాధానానికి కరువైపోన్నాడు. ఎవరు వెళ్ళి నా ప్రేమను తెలియజేస్తారు? ఎవరు వెళ్ళి నా సత్యాన్ని వారికి బోధిస్తారు? ఈ భారము నా దేవుని బిడ్డ నీకు నాకు దేవుడు అనుగ్రహించి ఉన్నాడు, పెట్టి ఉన్నాడు. యేసుక్రీస్తు భారాన్ని భరించే క్రైస్తవులుగా మనం కనబడి ఉండాలి. ఈ భారాన్ని భరించేటువంటి క్రైస్తవులుగా మనం కనబడినప్పుడు కనీసం ఈ మూడు భారాలు భరిస్తే చాలు, నిన్ను బట్టి నా దేవుడు సంతోషిస్తాడు, నిన్ను బట్టి నా దేవుడు ఆనందిస్తాడు. మీ కొరకు నేను ప్రార్థన చేయబోతున్నాను. ప్రియమైన పరలోకపు తండ్రి, ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలను మీరు ఆశీర్వదించండి. మొట్టమొదటిగా తన భారం తను భరించుకుంటూ ఉండాలని నేర్పించాం. రెండోది, ఇతరుల భారాన్ని భరించేటువంటి క్రైస్తవులుగా మేము ఉండాలని నేర్పించాం. మూడో భారము చాలా ఇంపార్టెంట్ అయిన భారం నాయన, నీ భారాన్ని భరించేటువంటి యేసుక్రీస్తు భారాన్ని భరించే క్రైస్తవులుగా మేము ఉండాలని చక్కని మాటలు మీరు మాకు నేర్పించారు. అందుని బట్టి నీ వందనాలు చెల్లిస్తూ ఈ వాక్యాన్ని వీక్షిస్తున్న దైవ ప్రియులను ఆశీర్వదించండి, దీవించండి. స్తుతి, ఘనత, మహిమ మీరే పొందమని నీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో స్తుతించి ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మీకు అందరికీ ప్రభు పేరిట శుభములు తెలియజేస్తాను. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.